Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పూజ కోసం వాడిన పువ్వులను ఏం చేయాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. యాక్చువల్లీ చాలామంది ఏం చేస్తారంటే ఈరోజు పూజలో ఫ్లవర్స్ అనేటువంటివి పెడతారండి. సో అవన్నీ ఫ్రెష్గా అలానే ఉంటాయండి, వల్లిపోకుండా మళ్ళీ మరునాడు పూజ చేసుకున్న టైం కూడా అవి అలానే ఉంటాయి. సో అలాంటప్పుడు వాటిని ఏం చేస్తారంటే కొంతమంది అలానే పూజలోనే ఉంచి మళ్ళీ పూజ చేసుకుంటారు. సో అలా ఉంచకూడదండి. ఒకసారి పూజకు పెట్టిన పుష్పమును మళ్ళీ మనము అదే నెక్స్ట్ రోజు తీసేయాలండి. ఒక నైట్ నిద్ర జరిగింది అని అంటే కంపల్సరీ ఆ పుష్పం అనేటువంటిది పూజకు పనికిరాదండి. సో అందుకోసమని పుష్పాలనేవి మార్చుకొని ఇలా మళ్ళీ పూజా గదిని నిండుగా అలంకరించుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, నేనైతే అన్ని పుష్పాలన్నిటినీ తీసేసి మళ్ళీ కొత్త పుష్పాలను అనేటువంటిది పూజా రూమ్లో పెట్టేసుకొని డైలీ వేర్ పూజ అనేటువంటిది చేసుకుంటున్నానండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఖచ్చితంగా గురువారం రోజు ఇలా మల్లెపూలతోటి నేను అలంకరించుకుంటానండి. నాకు అదొక చాలా మనశ్శాంతిగా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేస్తుందండి. సో అందుకోసమని నేను ఖచ్చితంగా మల్లెపూలతో అలంకరించుకుంటానండి. నాకు చాలా బాగా అనిపిస్తుందండి పూజా రూమ్లో దత్తాత్రేయ స్వామి ఫోటో చూడగానే. సో ఇప్పుడు మనము వీడియో స్టార్ట్ చేసుకుందామండి. పుష్పాలన్నింటినీ మనము ఏం చేయాలంటే పూజకు వాడిన పుష్పాలన్నింటినీ మరునాడు చెట్టు మొదటలో కానీ ఎవరు తొక్కని ప్లేసెస్లో కానీ వేసుకోవాలండి. పుష్పాలు అయితే పూర్తిగా వాడలేదండి, చాలా బాగున్నాయి, నాకు వాటిని పడేయాలనిపించట్లేదు అనుకున్న వాళ్ళైతే ఏం చేయాలనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తానండి. మీరు ఒక గ్లాస్ బౌల్ అనేటువంటిది తీసుకోండి. గ్లాస్ బౌల్ అనేటువంటిది తీసుకొని అందులో దాని నిండుగా వాటర్ తీసుకొని అందులో మీరు పూజకు ఉపయోగించినటువంటి ఈ పుష్పాలను మరునాడు ఇలా వాటర్లో వేసుకొని మీ హాల్లో పెట్టుకోండి. చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇదైతే మాకు హాల్ అండి. సో నేను అక్కడైతే పెట్టానండి. మరి ఈ గ్లాస్ గ్లాస్ బౌల్లోనే ఎందుకు పెట్టాలి అంటే గ్లాసు అనేటువంటిది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందండి. సో గ్లాస్ అనేటువంటిది ఇప్పుడు మనం ఈ పూజలో వేసిన పూజకు వాడినటువంటి పుష్పాలను నేను యాక్చువల్లీ టూ డేస్కి ఒకసారి ఫ్లవర్స్ అనేటువంటివి మారుస్తానండి. సో నేను ఇంతసేపు మీకు చూపించిన వీడియో అనేటువంటిది నేను ఈరోజు మామూలుగా ఇంట్లో మా హాల్లో పెట్టుకున్నటువంటి పుష్పాలండి. ఇవి నేను పూజకు ఉపయోగించినటువంటి పుష్పాలు. నేను పడేయకుండా ఈ విధంగానే పూజకు ఉపయోగించినటువంటి పుష్పాలు ఈ విధంగానే పెట్టుకుంటాను. ఇవి మనకు వన్ ఆర్ టూ డేస్ ఉంటాయండి. ఇంకా one or two day two days కంటే ఎక్కువ ఉండవండి. ఎందుకంటే మనకు మామూలుగా చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, సో పైన వాటర్ పైన వచ్చేటి, సో అలాంటివి వస్తాయండి. సో అలా ఎక్కువ రోజులు ఉంచకూడదు, వన్ ఆర్ టూ డేస్ అంతకంటే ఎక్కువ ఉంచకూడదు. ఇంకా నేను దీంతో పాటుగా ఇక్కడ నిమ్మకాయను కూడా పెట్టాను కదండి, ఇది ఇది కూడా మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తెలియజేస్తుందండి. ఇప్పుడు ఎలా మనకు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంది అనేటువంటి తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు మీరు ఇట్లా గ్లాస్ ఒక గ్లాస్ తీసుకొని అందులో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని ఈ నిమ్మకాయను డైరెక్ట్ మీరు అందులో వేసేయండి. వేసినప్పుడు ఏమవుతుంది అంటే అది మనకు డైరెక్ట్ పైకి లేవాలండి, వాటర్లో పైకి లేవాలి. పైకి లేసినట్టు అయితే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. లేవకుండా డైరెక్ట్ అలా గ్లాస్ కిందనే ఉండిపోయింది అనుకోండి, సో అప్పుడు నెగిటివ్ ఎనర్జీ కొంత ఇంట్లో ఉంది అని అర్థం అండి. సో మరి అప్పుడు ఏం చేయాలి, నెగిటివ్ ఎనర్జీ ఉంది మన ఇంట్లో మరి ఇలాగా మనకు తెలిసిపోయింది అని అనుకున్నప్పుడైతే ఏం లేదండి, భయపడకూడదు. మీరు అలానే ఉంచేసేయండి. మీరు ఇప్పుడు నిమ్మకాయను వేస్తారు కదా, సో అలానే ఉంచండి. ఒక వన్ అవర్ ఒక వన్ ఆర్ టూ డేస్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టయితే వన్ ఆర్ టూ డేస్లో కుళ్ళిపోతుందండి. సో అది తీసి మార్చేసేయండి. అలానే మీరు one or two days one week అట్లా ఎన్ని రోజులైతే ఉంటుందో, ఎన్ని రోజులైతే కుళ్ళిపోవడానికి అది వచ్చేస్తుందో, సో మీరు వెంట వెంటనే మార్చేసుకోండి. మీరు అలా చేస్తూ చేస్తూ పోతూ ఉంటుంటే మీకు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుందండి. ఇలా మనం ఎప్పుడైతే వాటర్లో ఇట్లా నిమ్మకాయ వేసినప్పుడు వెంటనే పైకి వస్తుందో ఆ నిమ్మకాయ అనేటువంటిది ఖచ్చితంగా twenty twenty five days thirty days అనేటువంటిది ఖరాబ్ కాకుండా అలానే ఉంటుందండి. అస్సలు చేంజ్ కాదు. జస్ట్ వాటర్ మాత్రం ఇంకిపోతూ ఉంటాయి కానీ నిమ్మకాయ మాత్రం అసలు కుళ్ళిపోదండి. నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మాత్రమే నిమ్మకాయ అనేటువంటిది కుళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. సో నేను చెప్పిన విధంగా మీరు నిమ్మకాయ మారుస్తూ చూడండి. టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి మారుస్తూ చూడండి. ఒక వన్ మంత్లో రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. మీకు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంది అనేటువంటిది తెలుస్తుంది మీకే. చేసినట్టయితే మీకే ఆటోమేటిక్గా కన్ అర్థమైపోతుందండి. ఇప్పటి వరకు అయితే మీకు ఈ ట్రిక్ తెలియనట్టయితే ఇది కూడా మీరు ఫాలో అవ్వండి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని మనకు మనం సొంతంగా తెలుసుకోవడానికి చిన్న ట్రిక్ అండి. ఇంట్లో పెద్దవాళ్ళు యూజ్ చేస్తారండి ఇది. సో అందుకే మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకా మనం ఈ ఫ్లవర్స్ని ఏం చేయాలనేటువంటి దాని గురించి చెప్తానండి. ఈ వన్ ఆర్ టూ డేస్లో మనము వాడిన ఇట్లా ఇంట్లో పెట్టేసుకున్నాం కదండి. ఇంకా చూడండి టూ డేస్కే అట్లా చిన్న చిన్న పురుగులు వస్తాయండి అవి. సో ఆ ఫ్ల ఈ ఫ్లవర్స్ని ఇంకా ఈ ఫ్లవర్స్ని ఏం చేయొచ్చు అంటే మనము చెట్టు మొదట్లో వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మనము చెత్త తీసుకువెళ్ళే వాళ్ళు వస్తారు కానీ సో వాళ్ళకు మనం వేసేయచ్చు అండి. ఎందుకు అంటే మనము పూజకు ఉపయోగించినప్పుడు ఈ వచ్చినటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఈ ఫ్లవర్స్ని మనం వాటర్లో వేయడం వల్ల వాటర్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ వాటర్లో వచ్చినటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ మనం మొక్కలకు పోస్తున్నాం కాబట్టి అది మన ఇంట్లోనే ఉండిపోతుంది అన్నట్టు. సో ఈ యాక్చువల్ అందరికీ పూజ చేసిన వాళ్ళకి పూజకు ఉపయోగించినటువంటి ఫ్లవర్స్ను బయటపడేయడం ఇష్టం ఉండదు. సో ఇది పర్ఫెక్ట్ ట్రిక్ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.